హాయ్ అండి, welcome to my channel Akka Chethi Vanta. ఈరోజు మనం చేయబోతున్నది టిఫిన్లోకి ఎర్రగారం. ఎర్రగారానికి కావాల్సిన పదార్థాలు మనం చూద్దాం. ఎండుమిర్చి ఒక 20 తీసుకున్నాను, తెల్లబాయలు ఒక 3 తీసుకున్నాను, టమోటా పెద్ద సైజు బిగ్ సైజు ఒకటి తీసుకున్నాను, ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను, జీలకర్ర, సాల్ట్ తగినంత విధానం మనం వేసుకుందాం. చేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. అలా చూస్తూ ఉండండి. ఎండుమిర్చి వేసేసామండి మిక్సీలో, జీలకర్ర కూడా వేసేద్దాం, తెల్లబాయలు కూడా వేసేస్తాం, తగినంత సాల్ట్ వేస్తాము. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఆనియన్స్ కూడా కట్ చేసేసేస్తాము. ఆనియన్స్ కట్ చేసేసేసాం, టమోటాలు కూడా వేసేసాము, సాల్ట్ వేసేసాము, వెల్లుల్లిపాయలు వేసేసాము, ఎండుమిర్చి వేసేసాం. మిక్సీ పట్టి మనము దీన్ని తాలింపు పెడదామండి. చూసారు కదండి, మిక్సీ పట్టేసాను. నాకైతే ఈ గ్లాస్తో ఒక 1 గ్లాసు వాటర్ పోసాను. ముందు మిక్సీ పట్టుకున్న తర్వాత అది కొద్దిగా పేస్ట్ అయిన తర్వాత వాటర్ పోసి మనం ఇంకొంత మిక్సీ పట్టామనంటే ఈ విధానంతో వస్తుంది. కనుక దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసి మనం తాలింపు పెట్టేస్తాం. తాలింపు కావాల్సిన పదార్థాలు కూడా మనం నేను చూపిస్తున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, తెల్లబాయలు, కరివేపాకు తాలింపుకి పోపు పెట్టేస్తాము. తగినంత ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ మరిగాక మనం వెల్లుల్లి తాలింపు దినుసులు కూడా మనం వేసేద్దామండి. చూడండి, మనకు బాగా మరిగిపోయింది. పోపు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకున్నాము, వెళ్తూ ఉంటుంది. తాలింపు గింజలు కూడా వేసేసి ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసి స్టవ్ ఆపేద్దామండి. చట్నీలో వేసేద్దాం. చూసారా ఎంత మంచి కలరు. ఇట్లా మనం తాలింపు పెట్టేసుకున్నప్పుడు మనకు 1 వీక్ అయినా ఉంటుందండి, ఎక్కడికి పాడవదు.
చాలా టేస్టీగా ఉంటుంది. నీ కారం దోశ వేసుకోవచ్చు. ఇలాగే కారంతో మనం దోశలకు కానీ ఇడ్లీలో కానీ మనము వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు దోశ పోస్తున్నాను. దాంట్లోకి ఈ ఎర్రగారం వేసుకొని తినాలని చేశానండి. సాంబార్ దోశ మరి ఎర్రగారము కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు ఎర్రగారం చూస్తే ఎంత బాగుందో, నీ కారం దోశలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కాంబినేషన్ మీరు తయారు చేసి చెప్పండి, కామెంట్లో తెలియపరచండి.